హర హర గంగే జై మా గంగే, హర హర గంగే జై మా గంగే. కాశీలో గంగా హారతి జరుగుతుంది. పరమ పవిత్రమైన ఈ హారతి చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు మాకు. ఓం జై గంగే మాతా, శ్రీ జై గంగే మాతా, జో నర్ తుజ్కో జాతా, జో నర్ తుజ్కో జాతా, మనవాంఛిత ఫల్ పాతా. జై గంగే మాతా, మాతా జై గంగే మాతా. ఐదుగురు పూజారులు హారతిస్తున్నారు చూడండి. సాయంత్రం హారతి చాలా బాగుంటుంది. మీరు కూడా వెళ్తే, కాశీకి వెళ్తే చూడండి. దాదాపు అందరు చూసే ఉంటారు. చూడని వాళ్ళు వెళ్తే తప్పకుండా గంగా హారతి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.